అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. జీవితం అంటే యుద్ధం. ధర్మం కోసం యుద్ధం చేయండి. అధర్మం ఏ రూపంలో ఉన్నా అంతం చేయడానికి వెనకడుగు వేయవద్దు అంటూ ప్రపంచానికి ప్రబోధించిన శ్రీకృష్ణ పరమాత్మ తాను పుట్టడమే చెరసాలలో పుట్టాడు. ఒక్క క్షణం కూడా ఎక్కడా విశ్రాంతిగా లేడు. పాలు తాగే పసి వయసులోనే పూతనను పైకి పంపించడంతో ప్రారంభించిన ఆయన జీవితం అంతా ఒక మహాయుద్ధకాండలా సాగుతూ సాగుతూ వెళ్ళి జరుని బాణం దెబ్బతో పరిసమాప్తం అవుతుంది. ఆయన అడుగు అడుగునా ఒక రణరంగమే. ఆయన ప్రతి మాట అనుసరించదగిన ఒక వేదపాఠమే. ఎన్నో సంఘటనలు, ఎన్నో చిత్రాలు, ఆయన ఎందరి జీవితాలను మలుపు తిప్పిన సంగతులు చెప్పలేనన్ని ఆయన జీవితం నిండా ఉంటాయి. ఇలాంటి ఆయన జీవితంలోని అతి ముఖ్యమైన సంఘటనలు కొన్నింటిని గురించి ఈ వీడియోలో చెప్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ. అన్ని రకాల మతాలను విడిచిపెట్టి నాకు లొంగిపో, నేను నిన్ను అన్ని పాపపు ప్రతిచర్యల నుండి విముక్తి చేస్తాను, భయపడకు అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. సామాన్య శకానికి పూర్వం ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు ఏళ్ల క్రితం జూన్ పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి శ్రావణ శుక్రవారం అష్టమి రోజు మధురా నగరం కంసుని చెరసాలలో దేవకీ వసుదేవులకు కుమారునిగా జన్మిస్తాడు శ్రీకృష్ణుడు. ఆయన జన్మ నక్షత్రం రోహిణి. చాలామంది పండితులు పంచాంగం ప్రకారం లెక్కలు వేసి ఈ తేదీ గురించి, పుట్టిన వేళ విశేషాలను గురించి తేల్చారు. ప్రస్తుతం మధురలో శ్రీకృష్ణ జన్మభూమిగా విశ్వసిస్తున్న ప్రాంతంలో ఔరంగజేబు నిర్మించిన షాహీ ఈద్గా మసీదు ఉంది. దీని కింద శ్రీకృష్ణుని జన్మస్థానం ఉంది అన్న విశ్వాసం సామాన్య శకానికి పూర్వం ఆరవ శతాబ్దం నుండి బలంగా ఉంది. ఇందుకు సంబంధించిన ఆధారాలు మసీదు కింద ఉన్నాయి. అయినా తొక్కలోది ఎవడికి ఏ ఆధారము చూపించి నమ్మించనక్కరలేదనుకోండి. నూట ఇరవై కోట్ల మందికి పైగా ఉన్న హిందువులు నమ్ముతున్నారంటే నమ్ముతున్నారు అంతే. వీరు నమ్మారంటే అది నిజమనే అర్థం. కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు మొదట మహావిష్ణువు రూపంతో నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధాలతో కనబడతాడు. యమునను దాటించి యశోదాదేవి వద్దకు చేర్చమని చెప్తాడు. తర్వాత శిశువుగా మారతాడు. భయానకమైన ఉరుములు, మెరుపులు, వర్షం కురుస్తున్న ఆ రాత్రి ఒక గంపలో ఆయనను పెట్టుకుని యమునను దాటిస్తాడు తండ్రి వసుదేవుడు. ఆ సమయంలో ఆదిశేషుడు వచ్చి వర్ష బీభత్సంలో శ్రీకృష్ణుడు తడవకుండా ఆయనకు గొడుగుగా మారతాడు. పంచాంగం ప్రకారం శ్రీకృష్ణునికి సంబంధించిన ప్రతి సంఘటన తేదీలు, సంవత్సరాలతో పాటు కాల విభజన చేశారు పండితులు. శ్రీకృష్ణుడి జీవితాన్ని మూడు ప్రధాన విభాగాలుగా విడగొట్టారు. ఒకటి వ్రజలీల, ఇది ఆయన పది సంవత్సరాల ఆరు నెలల వయసుకు సంబంధించినది. రెండు మధురలీల, ఇది పది సంవత్సరాల ఆరు నెలల వయసులో మధురకు చేరి అక్కడ మామ కంసుడిని చంపిన యంగ్ ఏజ్కి సంబంధించిన కాలం. మూడు ద్వారకాలీల, ద్వారకా రాజ్యాన్ని స్థాపించి అవతారాన్ని ముగించేదాకా జరిగిన కాలం.
వ్రజ అనే గ్రామంలో యశోదానందులకు కుమారుడిగా ఆయన బాల్యం గడిచింది. అక్కడే ఆయన పూతనతో మొదలుపెట్టి చాలామంది రాక్షసులను చంపాడు. మణిగ్రీవుడు, నలకూబరుడు అను గంధర్వులు చెట్ల రూపంలో ఉండగా వారికి విముక్తిని కలిగించాడు. ఆయనకు ఏడు సంవత్సరాల రెండు నెలల పది రోజుల వయస్సు ఉన్నప్పుడు సామాన్య శకానికి పూర్వం మూడు వేల రెండు వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గోవర్ధనగిరిని ఎత్తి తన వ్రజగ్రామ ప్రజలను భయానక వర్షాల నుండి రక్షిస్తాడు. సామాన్య శకానికి పూర్వం మూడు వేల రెండు వందల పద్దెనిమిది డిసెంబర్ పద్నాలుగవ తేదీన మధురా నగరంలోకి ప్రవేశించి మామ కంసుడిని గుండెలపై గుద్ది చంపి పైలోకం పంపేస్తాడు. తర్వాత అక్కడ నుండి ఆయన మధురలో తన లీలలను ప్రారంభించాడు. తన మేనత్త కుంతీదేవి కుమారులు పాండవులు ధర్మాత్ములుగా గ్రహించి తను వారి పక్షం చేరుతాడు. తన ప్రధాన ప్రత్యర్థి మగధ సామ్రాట్ జరాసంధుడు భీముని చేతిలో అంతం కావాల్సి ఉంటుందన్న భవిష్యవాణిని గ్రహించిన శ్రీకృష్ణుడు భీముడిని అర్జునుడిని వెంట తీసుకువెళ్ళి జరాసంధుడిని భీముడితో పదిహేడు సెప్టెంబర్ మూడు వేల ఒక వంద యాభై నాలుగు సామాన్య శకంలో చంపివేయిస్తాడు. భీమ జరాసంధుల మధ్య ఈ మల్ల యుద్ధం పద్నాలుగు రోజులు సాగుతుంది. శ్రీకృష్ణుడి అవతారం యొక్క ప్రధాన లక్ష్యాలలో ఒకటి శిశుపాలుడిని అంతం చేయటం. వంద తప్పులు నిండిన శిశుపాలుడిని సామాన్య శకానికి పూర్వం మూడు వేల ఒక వంద యాభై మూడు ఫిబ్రవరి పదకొండవ తేదీన రాజులందరి ముందు తన చక్రాయుధాన్ని ప్రయోగించి చంపుతాడు. అప్పుడు ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలలు. చైత్ర పూర్ణిమ రోజు ఇది జరిగింది. తర్వాత శ్రీకృష్ణుడి మరొక శత్రువు దంతవక్త్రుడు. శిశుపాలుడిని అలా చంపినందుకు పగబట్టి శ్రీకృష్ణుడిపై దాడికి దిగుతాడు. కానీ శ్రీకృష్ణుడు తన కౌమోదకి గదతో అతడి ఛాతీపై కొట్టి చంపివేస్తాడు. ఇంతటితో శిశుపాల దంతవక్త్రుల కథ ముగిసిపోతుంది. పాండవులు కౌరవుల చేతిలో అధర్మజూదంలో సామాన్య శకం మూడు వేల ఒక వంద యాభై మూడు మే రెండవ తేదీన ఓడిపోయి అడవులకు వెళతారు. జూదం సమయంలో ద్రౌపది చేతులు పైకెత్తి ప్రార్థించగా ఆమెకు అంతులేని చీరలను ప్రసాదించి మాన సంరక్షణను చేస్తాడు. మూడు వేల ఒక వంద నలభై మే ఏడవ తేదీ నాటికి, అంటే ఇప్పటికి ఐదు వేల ఒక వంద నలభై సంవత్సరాల క్రితం పాండవులు తమ వనవాస అజ్ఞాతవాసాలను పూర్తి చేస్తారు. మూడు వేల ఒక వంద నలభై మే పదిహేనవ తేదీన ఉత్తర గోగ్రహానంతరం తమ నిజ రూపాలతో విరాటుని కొలువులో దర్శనమిస్తారు పాండవులు. వనవాస అజ్ఞాతవాసాలు పూర్తయ్యాయి కనుక పాండవుల అర్ధభాగం పాండవులకు ఇవ్వమని అడగడానికి శ్రీకృష్ణుడు హస్తినాపురానికి రాయబారిగా వెళతాడు. కానీ ఈ రాయబారం విఫలమవుతుంది. మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది డిసెంబర్లో కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం మొదటి రోజు నాటికి శ్రీకృష్ణుడికి ఎనభై తొమ్మిది సంవత్సరాల వయస్సు. కురుక్షేత్ర యుద్ధం పదవ రోజు భీష్మ పితామహుడు అర్జునుడి బాణాల దెబ్బలకు అంపశయ్యపై కూలిపోతాడు. ఇది జరిగిన మూడు రోజులకు అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకుని అక్రమంగా వధించబడతాడు. ఆ తర్వాత అనేక మంది వీరులు కురుక్షేత్ర యుద్ధంలో రెండు పక్షాల వారు కూడా చనిపోతారు. చివరగా దుర్యోధనుడు యుద్ధం ప్రారంభమైన పద్దెనిమిదవ రోజు చనిపోవడంతో మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన అంటే ఇప్పటికీ ఐదు వేల ఒక వంద ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం ముగుస్తుంది. ఇరవై ఒకటి డిసెంబర్ మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల దాకా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం జయద్రథుని మరణానికి కారణమవుతుంది. శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతో ఈ సూర్యగ్రహణాన్ని సృష్టించాడని చెప్తారు. సామాన్య శకం మూడు వేల ఒక వంద నలభై డిసెంబర్ ఐదవ తేదీన ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు మరణిస్తాడు. తర్వాత రెండు నెలలకు మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీన ధర్మరాజు అశ్వమేధయాగాన్ని ప్రారంభిస్తాడు. యుద్ధానంతరం ముప్పై ఆరు ఏళ్లకు మూడు వేల ఒక వంద రెండు జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం సాయంకాలం శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక చెట్టుకు ఆనుకుని కాలుపై కాలు వేసుకుని యోగధ్యానంలో ఉండగా జరుడు అను వేటగాడు ఆయన కాలుని జింకగా భావించి బాణం విడుస్తాడు. ఆ బాణం ఆయన పాదానికి దిగిపోతుంది. ఇది జరిగిన ఒక రోజు తర్వాత అంటే మూడు వేల ఒక వంద రెండవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల ముప్పై సెకండ్లకు శ్రీకృష్ణ పరమాత్మ తన శరీరాన్ని విడిచి గోలోకం వెళ్ళిపోతాడు. కురుక్షేత్ర యుద్ధానంతరం ముప్పై ఆరు ఏళ్లకు ఇది జరుగుతుంది. ఇలా ఆయన జననం నుండి మరణం వరకు లెక్కించగా ఆయన నూట ఇరవై ఆరు సంవత్సరాల ఎనిమిది నెలలు ఈ భూమిపైన జీవించినట్టుగా తెలుస్తుంది. ధర్మరాజు జరిపిన రాజసూయ యాగం దాకా ఒంటరిగా శ్రీకృష్ణుడు ఎందరో రాక్షసులను అంతం చేసి పోరాడుతాడు. తర్వాత పాండవులు ధర్మం కోసం పోరాడుతున్నారని వారి చేత అధర్మానికి సమాధి కట్టి ధర్మాన్ని స్థాపించడానికి వారికి అండగా నిలుస్తాడు. కురుక్షేత్ర యుద్ధం అంతా ఆయన సలహాల మేరకు జరుగుతుంది. శ్రీకృష్ణుడు కొన్నిసార్లు మాత్రమే కాస్త అద్భుతాలని ప్రయోగించినట్టుగా కనబడుతుంది కానీ ఎక్కువ శాతం ఆయన ఒక సాధారణ వ్యక్తిగానే తన పోరాటాన్ని సాగిస్తాడు. శ్రీకృష్ణుడిని మధురలో కృష్ణ కన్హయ్య అని, ఒడిస్సాలో జగన్నాథ్ అని, మహారాష్ట్రలో విఠోబా అని, రాజస్థాన్లో శ్రీనాథ్ అని, గుజరాత్లో ద్వారకాధీష్ రాంచోడ్ అని, కర్ణాటకలో కృష్ణ అని, కేరళలో గురువాయూరప్ప అని అనేక రకాలుగా ఆయా ప్రాంతాలను అనుసరించి ఆయనను పిలుచుకుంటూ ఉంటారు, ఆయనను కొలుచుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణుని జీవితంలోని ముఖ్యమైన సంఘటనలు, తేదీలకు సంబంధించిన వివరాలు ఇవి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.